ఛత్రపతి సంభాజీ మహారాజు భార్య ఎంత గొప్పది, ఆవిడ ఎంతటి వీరనారి అని అంటేనండి, ఇరవై తొమ్మిది సంవత్సరాల పాటు మొఘలులు ఆమెను అలాగే ఆమె కుమారుణ్ణి ఇద్దరినీ కూడా ఖైదు చేశారు అని చెప్పుకోవడం జరిగిందండి. అందులో పదిహేడు సంవత్సరాల పాటు ఇద్దరినీ ఖైదు చేశారు. పదిహేడు సంవత్సరాల తరువాత కుమారుణ్ణి వదిలిపెట్టారు, కానీ ఈవిడ్ని వదిలిపెట్టలేదు. కారణం ఏమిటో తెలుసునండి, ఆవిడ వద్ద ఉన్నటువంటి వ్యూహాత్మక శక్తి అలాంటిదండి. ఆవిడను విడిచిపెడితే కనుక ఆవిడ మళ్ళీ మరాఠా సామ్రాజ్యాన్ని ఎక్కడ మళ్ళీ బాగా పెంచుతుందో అని వీళ్ళు భయపడ్డారు. అలాగని వాళ్ళ బందీలో ఉంచుకుని ఆమెకు హాని చేయడానికి కూడా భయపడ్డారండి. ఎందుకు అనంటే ఆమెకు హాని చేస్తే కనుక మరాఠాలు ఏ విధంగా తిరగబడతారో తెలియదు, ఏ స్థాయిలో తిరగబడతారో తెలియదు. కావున ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఆమెకు హాని తలపెట్టలేదు. పైగా కొంతమంది చెబుతూ ఉంటారు, ఆమె కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడడానికి కూడా ఔరంగజేబు భయపడేవాడు అని చెప్పేసి. అంతటి శక్తిశాలి ఆవిడ. ఇరవై తొమ్మిదేళ్ళు వాళ్ళ చెరలో ఉందండి. నేనైతే సీతాదేవితో పోలుస్తాను. ఎందుకు అనంటే సీతాదేవి సంవత్సరం పాటు రావణాసురుడి చెరలో ఉన్నప్పటికీ ఆత్మస్థైర్యాన్ని కోల్పోలేదు. అలాగే ఆవిడ చూపించినటువంటి ధీరత్వం ఏదైతే ఉందో అంతే స్థాయిలో మనకు ఈషుబాయి కూడా చూపించినట్లుగా మనకు అర్థమవుతూ ఉన్నది. ఇరవై తొమ్మిదేళ్లు శత్రుస్థావరంలో ఉండాలి అంటే ఎంత ఆత్మస్థైర్యం కావాలండి. కొంతకాలం అంటే పదిహేడేళ్ళు కొడుకున్నాడు, తర్వాత కొడుకు కూడా లేడు, ఒక్కరితే ఉండాల్సినటువంటి పరిస్థితి. అయినప్పటికీ పన్నెండేళ్ల పాటు ఆవిడ ఒక్కరితే వాళ్ళ ఆధీనంలో ఉందండి. ఆ తర్వాత కొంతమంది అంటారు ఇరవై తొమ్మిదేళ్ళు కూడా ఆవిడను బానిసగానే అక్కడ చూశారు అని, అంటే బానిస హోదాలో చూశారని. కానీ నిజమైనటువంటి మరాఠాలు రాసుకున్నటువంటి చరిత్ర చూస్తే, నేను మరాఠీ మిత్రుడితో మాట్లాడితే చెప్పింది ఏంటంటే, బానిసగా చూడలేదు, గౌరవప్రదమైనటువంటి ఖైదీగానే ఉంచారు. కారణం మరాఠాలంటే భయం. ఔరంగజేబు అప్పటికే చాలా బలహీనపడ్డాడు, కావున ఇష్టానుసారము వ్యవహరించడానికి వీల్లేదు. ఔరంగజేబుకు సరి అయినటువంటి వారసుడు లేడు, అందువల్ల ఔరంగజేబు కూడా భయపడాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. ఔరంగజేబు మహత్యం మనందరికీ తెలుసు కదండి. కన్న తండ్రిని చంపాడు, అలాగే రక్తం పంచుకు పుట్టిన అన్నగారైనటువంటి దారాషికోను చంపాడు. అదేవిధంగా అక్బర్ అనే ఒక కొడుకున్నాడండి, వాణ్ణి కూడా చంపించేశాడండి. ఈ విధంగా మూడు తరాల్ని చంపినటువంటి ఘనుడు ఔరంగజేబు తప్ప మరొకడు ఉండడు అని నేను భావిస్తూ ఉంటాను. అలాంటి ఔరంగజేబు, అంతేకాదండి, ఔరంగజేబు కూతుర్ని కూడా చంపేట, అంటే కూతుర్ని జైల్లో పెట్టేట. కొంతమందితో కలిసి తిరుగుబాటు బావుట ఎగరవేయబోతున్నట్లుగా ఇతనికి తెలియడంతో ఆ పని చేశాట. కావున కన్న తండ్రి, రక్తం పంచుకు పుట్టినటువంటి అన్నగారు, అలాగే రక్తం పంచుకు పుట్టినటువంటి కొడుకు కూతురు, ఇంతమందిని కూడా అధికారం కోసం చంపినటువంటి ఘనత ఔరంగజేబుదండి. అన్నగారికి మరొక వరం కూడా ఇచ్చాడు ఈయన. ఏమిటి అని అంటే, అన్నగారిని చంపిన తరువాత అన్నగారి యొక్క దర్శనం జనానికి కలగాలి, జనమంతా చూడాలి అని చెప్పేసి పాపం ఏం చేశాడంటే, అన్నగారి తల నరికి ఆ తలను జనానికి చూపించాడండి, ఒక గుర్రం మీద ఊరేగిస్తూ. అంతటి క్రూరుడు ఔరంగజేబు. అలాంటి ఔరంగజేబు ఈషూబాయి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడడానికి భయపడేవాడు అని కొంతమంది చెబుతారు. అదేవిధంగా ఆమెను బందీనైతే చేయగలిగారు, కానీ ఏమీ చేయలేకపోయారండి. ఎక్కడ ముట్టుకుంటే ఏమవుతుందో తెలియదు. ఆవిడ మరాఠా సామ్రాజ్యానికి సంబంధించినటువంటి వాళ్ళతో ఏ విధంగా ఉత్తర ప్రత్యుత్తరాలు చేస్తారో తెలియదు. ఆవిడకు ఉన్నటువంటి వ్యూహాత్మక శక్తి అలాంటిది. అంత గొప్ప ఆత్మశక్తి, వ్యూహశక్తి కలిగి ఉన్నటువంటి ఈషూబాయి ఆ తరువాత ఆవిడ చూసినటువంటి ఎదురుచూపులన్నీ ఫలించి ఇరవై తొమ్మిదేళ్ల తరువాత మరాఠా సామ్రాజ్యం మరింత బలంగా విస్తరించింది. వాళ్ళ ముందు మొఘలు సామ్రాజ్యం పూర్తిగా చిన్నబోయింది అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. చాలామంది యేసుబాయి అంటూ ఉన్నారండి. మనం స్పష్టంగా చూస్తే కనుక ఆమె అసలు పేరు ఈషూబాయి అని చెప్పాలండి. ఈషు అంటే ఈశ్వరి అని అర్థం వస్తుంది, అంటే ఈశ్వరీబాయి అని అర్థం. ఆమెకు చాలా అధికారాలు కూడా ఉండేవిట. ఛత్రపతి సంభాజీ మహారాజు ఉన్నటువంటి రోజుల్లోనే రాజు రాజ్యంలో లేనప్పుడు ఈవిడకే పూర్తి అధికారాన్ని అప్పగిస్తూ ఆవిడకు ఒక ముద్ర ఉండేది. ఆ ముద్ర పేరు శ్రీ సఖీ రత్నాయి జయతి అనేటటువంటి రాజముద్ర అండి. అంటే రాజు రాజ్యంలో లేనప్పుడు ఈవిడే మహారాణిగా, అంటే రాజుతో సమానంగా ఈవిడే పూర్తిగా రాజ్య సంరక్షణ చేసేది, నిర్ణయాలన్నీ ఈవిడే తీసుకుంటూ ఉండేది. ఆ విధంగా సంభాజీ మహారాజే స్వయంగా అధికారాన్ని అప్పగించాడు. కావున ఆయన మరణించిన తరువాత ఆ యొక్క నిర్ణయాధికారంతో చాలా గొప్పగా వ్యవహరించింది ఆవిడ అని చెప్పడంలో ఎలాంటి సందేహము లేదు. నేటి తరానికి ఆవిడ అనగా ఈషూబాయి చాలా గొప్ప ఆదర్శ మహిళ అని మనమంతా కూడా తెలుసుకోవాలి.